మన శేరిలింగంపల్లి cpi కార్యదర్శి రామకృష్ణ గారు తోటి మాట్లాడుతున్నాం. మనం ఒక రెండు నిమిషాలు మాట్లాడదాం. ఇక్కడ Guntur Karam సినిమాలో మరి లెనిన్ మార్క్స్ను పేరు తీసి వాడుకుంటున్నారు. మరి దాని మీద ఏ విధంగా స్పందన ఉందో ఒకసారి cpi కార్యదర్శి తోటి ఒకసారి మాట్లాడదాం. చెప్పండి sir.
JB news viewers అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ సంక్రాంతికి పెద్ద హల్చల్గా కారం పొడి అనే సినిమాను తీయడం జరిగింది. ఈ సినిమాలో మహేష్ బాబు హీరో, త్రివిక్రమ్ డైరెక్టరు. అయితే ముఖ్యంగా మహనీయులైనటువంటి కమ్యూనిస్టు నేతలు ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో త్యాగాలు చేసి ఈ సమాజానికి ఏమి కావాలో ఈ సమాజాన్ని మేలుకొల్పినటువంటి కారల్ మార్క్స్, ఎంగెల్స్ పేర్లను వాడుకోవడం, వాళ్ళను దూషించడము మంచిది కాదని చెప్పి తెలియజేస్తున్నాము. అయితే ముఖ్యంగా ఈ కారల్ మార్క్స్, ఎంగెల్స్కు సంబంధించినటువంటి పేర్లను తొలగించకపోతే ఎవరైతే ఈ సినిమా ప్రొడ్యూసర్లు ఉన్నారో, సినిమా యూనిట్ ఉందో వీళ్ళందరి మీద ఒక కేసు నమోదు చేస్తాం. ఆ పేరు తీసే వరకు సినిమాను ఆడకుండా ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.